ఫ్లెక్సీ ఫ్లెక్సీ గురించి చెప్పేది, ఫ్లెక్సీ గురించి నిలబట్టం కాదు.
రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చిన మొన్న ఫోన్
గులేరు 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 గులేరు. రండి, ముందుకు రండి.
నాకు సైన్ తీపితే ఈ రెండు జిరాక్స్ మొత్తం
కొత్తమని ఫోన్ చేసిన.
ఆధార్ కార్డు, పాస్పోర్ట్.
IPhone iPhone గులేరు.
ఇది పోనీయాలన్నా. ఏ కామ్రేడ్ కొంచెం
జిందాబాద్ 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 జిందాబాద్.
ఇది అది గన్స్.
రైతాంగ పోరాట యోధులకు, జోహార్ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధులకు, జోహార్ తెలంగాణ యోధులకు.
ఏ హేమంత్ రారు ముడ్డి కనపడుతుంది.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
రెడ్డి గారు నమస్కారం.
ఏమైంది? నువ్వు నువ్వు ఇక్కడే పడుకో, వాడు సీరియస్ అవుతుందిగా.
ఇప్పుడు పని చేస్తున్నాను ఎప్పుడన్నా చిలిపి జ్ఞాపకాల్లో పనిచేస్తాను. అంటే అంటే పిచ్చి పిచ్చి పనులు మానుకో అని హెచ్చరిస్తున్నట్టుంది.
కామ్రేడ్స్, ఈరోజు తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాలు జరుగుతా ఉన్నాయి. పదకొండో తారీఖు నుంచి పదిహేడో తారీఖు దాకా జరిగేటటువంటి వారోత్సవాల్ని జయప్రదం చేయవలసిందిగా మేము అందరి తరఫున కోరుతా, ఈ రోజు ఇప్పుడే నల్లమల్ల తెలంగాణ సాయుధ పోరాట యోధుడు నల్లమల్ల గిరిప్రసాద్ గారి విగ్రహానికి పూలమాల వేయడం జరిగింది. ఇక్కడ జెండా ఆవిష్కరణని జిల్లా పార్టీ సహాయ కార్యదర్శి కామ్రేడ్ జితేందర్ రెడ్డి గారిని జెండా ఆవిష్కరించవలసిందిగా మీ అందరి తరఫు నుంచి కోరుతా ఉన్నాం.
కొద్దిగా కొద్దిగా అడ్డం లేని కామ్రేడ్, నిమిషం ఫోటో తీసుకుంటాం.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత communist party, C P I C P I C P I, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
గట్టిగా గట్టిగా వేసారు.
ఎందుకు దింపు రెడ్డి గారు, ఎందుకు ది- ఏందా అది జెండాని ఆయన వదలండి, వదలండి.
జోహార్ అమర వీరులకు, సిపిఐ జిందాబాద్ జిందాబాద్, జోహార్ తెలంగాణ అమర వీరులకు, అమర హై కామ్రేడ్ నల్లమల్ల గిరిప్రసాద్, గిరిప్రసాద్ నీ ఆశయాలను నెరవేరుస్తాం, సాధిస్తాం, సాధిస్తాం గిరిప్రసాద్ నీ ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాల్లో బా ప్రారంభ వారోత్సవాల్ని తెలంగాణ సాయుధ పోరాట యోధులు, మాజీ రాజ్యసభ సభ్యులు, జాతీయ నాయకులు కామ్రేడ్ నల్లమల్ల గిరిప్రసాద్ గారి విగ్రహానికి పూలమాల వేసి ఈ రోజున
మైకు మైకు ముందు పెట్టు. ఆ మైకు ముందు పెట్టు, మైకు ముందు పెట్టు, మైకు మైకు ముందు పెట్టు, మైకు ముందు పెట్టు.
ప్రారంభోత్సవం చేసుకోవడం జరుగుతా ఉంది. ముందుగా ఈ కార్యక్రమంలో మన జాతీయ సమితి సభ్యులు బాగా హేమంతరావు గారు, జిల్లా సహాయ కార్యదర్శి జితేందర్ రెడ్డి గారితో పాటు జిల్లా కార్యవర్గ సభ్యులు, నగర కార్యవర్గ సభ్యులు, మన కామ్రేడ్స్ అందరూ కూడా పాల్గొంటా ఉన్నారు.
ఇక్కడ.
ముందుగా ఏడు మోహన్ రావు మోహన్ రావు గారిని ఒక పాట పాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
జోహార్లు తెలంగాణ యోధులారా, కరపాదమును తెగి ఉరుముతున్న తూటాలు రాలి, మరతుపాకుల ముందు ఒరుగుతున్నా ఎతినా ఎర్రని తుతి కొడవలి జెండా దింప ఎరుంగని రణధీరులారా, మరణముందిన వీర సమాధులుండే మిగిలి ఉండు ముని ముని మీసముండే, దాటలేరు నేటి మీ తరుల ముందే, ఎతినా ఎర్రని తుతి కొడవలి జెండా దింప ఎరుంగని రణధీరులారా. ఆ thank you.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ బాగా హేమంతరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం. కామ్రేడ్స్,
భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం జరిగినటువంటి మహత్తరమైనటువంటి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదకొండవ తారీఖున ఆ రోజు ప్రారంభమైంది. ఆ పోరాటం వల్లనే ఆనాడు తెలంగాణ ప్రాంతం విముక్తి అయినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. డెబ్బై ఏడు సంవత్సరాల క్రితం ఈ తెలంగాణ ప్రాంతానికి స్వాతంత్రం వచ్చింది. నలభై ఏడు ఆగస్టు పదిహేనున మొత్తం భారతదేశానికి స్వాతంత్రం వస్తే మన తెలంగాణ ప్రాంతానికి ఆనాడు నిజాం పరిపాలన ఉన్నటువంటి ప్రాంతానికి సెప్టెంబర్ పదిహేడున స్వాతంత్రం వచ్చినటువంటి నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున స్వాతంత్రం వచ్చింది. డెబ్బై ఏడు సంవత్సరాల తర్వాత కూడా మనం ఆ పోరాట వారసత్వంతో ఆనాటి పోరాటాన్ని, ఆ పోరాటంలో నాలుగున్నర వేల మంది కమ్యూనిస్టుల యొక్క త్యాగాల్ని, ఆ పోరాటం ద్వారా పది లక్షల ఎకరాలు భూమి పంచిపెట్టినటువంటి చరిత్ర ఆనాటి తెలంగాణ సాయుధ పోరాటానికి ఉంది. మనం డెబ్బై ఏడు సంవత్సరాల తర్వాత ఆ పోరాటాన్ని ఒకసారి మననం చేసుకొని ఆ పోరాట స్ఫూర్తితోటి మళ్ళీ మనం ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆనాడు పోరాటం ఇప్పటికి కూడా డెబ్బై ఏడు సంవత్సరాల తర్వాత కూడా మనం ఎందుకు గుర్తుంచుకుంటాం అంటే అంత మహత్తరమైనటువంటి పోరాటం అది. సామాన్యుల్ని, మట్టి మనుషుల్ని పోరాట వీరులుగా మార్చినటువంటి పోరాటం తెలంగాణ సాయుధ పోరాటం. ఆ పోరాటం ద్వారానే తెలంగాణ ప్రాంతంలో అనేక మంది కవులు, రచయితలు, కళాకారులు ఆ పోరాటం ద్వారా ఉద్భవించినటువంటి పరిస్థితి మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. అదే కాదు, ఆ పోరాటం వల్లే తెలంగాణ ప్రాంతానికి ఒక ప్రశ్నించేటువంటి తత్వం, ఒక పోరాడేటువంటి తత్వం ఆ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం ద్వారానే వచ్చింది. ఆనాడు ఆ పోరాటంలో అనేక మంది వీర వనితలు కూడా, చదువు రానటువంటి, ఏమీ తెలియనటువంటి వాళ్ళు కూడా పోరాట కథన రంగంలో దూకి రజాకారులకు వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా, దేశముఖులకు వ్యతిరేకంగా పోరాడినటువంటి అనేక మంది ఇవాళ మనకి చరిత్రలో మనం గుర్తు చేసుకుంటాము. చాకలి ఐలమ్మ నిన్ననే ఆమె వర్ధంతి జరుపుకున్నాం. అదేవిధంగా దొడ్డి కొమరయ్య, తొలి అమరవీరుడు, తెలంగాణ సాయుధ పోరాట తొలి అమరవీరుడు దొడ్డి కొమరయ్య, ఇలా అనేక మంది సామాన్యులు ఆనాటి పోరాటంలో ఒక ప్రధానమైనటువంటి పాత్ర పోషించి ఆ పోరాటంలో పాల్గొన్నారు. ఆ పోరాటం వల్లనే తెలంగాణ ప్రాంతం విముక్తమైనటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. ఇవాళ ఆ పోరాటం కొంతమంది ఆ పోరాటాన్ని, ఆ చరిత్ర కూడా వక్రీకరించే దానికోసం ప్రయత్నం చేస్తున్నారు. అది ఏదో హిందూ ముస్లింల పోరాటంగా వక్రీకరించి ఇక్కడ బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు తెలంగాణ ప్రాంతంలో రాజకీయ ప్రయోజనం పొందాలని చెప్పి చూస్తా ఉన్నారు. వాస్తవానికి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం అది హిందూ ముస్లింల పోరాటం కాదు. రాజు నిజాం రాజు ముస్లిం అయినప్పటికీ కూడా భూస్వాములు, దేశ్ముఖ్లు, జాగీర్దారులు అందరూ కూడా ఎక్కువ మంది, తొంభై శాతం మంది ఆనాడు హిందువులే. వాళ్ళకు వ్యతిరేకంగా పోరాటం జరిగింది. అదేదో ముస్లింలకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటం కాదు. ఆ పోరాటంలో అనేక మంది ముస్లింలు కూడా ఆ పోరాటంలో పాల్గొన్నారు. ముఖ్యంగా ఆనాడు పోరాటానికి పిలిపించేటువంటి ముగ్గురులో బద్దం ఎల్లారెడ్డి, మఖ్దూం మొయినుద్దీన్, అదేవిధంగా రావి నారాయణ రెడ్డి. ఆ ముగ్గురులో మఖ్దూం మొయినుద్దీన్ ముస్లిమే. అదేవిధంగా బందగిరి ఆనాడు నిజాం మోకలు చంపేసినటువంటి పరిస్థితి, లేకపోతే షోయబుల్లా అనేటువంటి జర్నలిస్ట్ ని ఆ పోరాటంలోనే హైదరాబాద్ నడిబొడ్డున రజాకారులు కాల్చి చంపినటువంటి పరిస్థితి చూశాం. అది అందుకని అది హిందూ ముస్లింల పోరాటం కాదు, భూమి కోసం భుక్తి కోసం జరిగినటువంటి నిజాం పరిపాలన విముక్తి కోసం జరిగినటువంటి పోరాటం అది. కానీ మన బీజేపీ వాళ్ళు చరిత్రను వక్రీకరించి ఇవాళ రాజకీయ ప్రయోజనం పొందాలని చూస్తా ఉన్నారు. ఆ పోరాటంతో ఎటువంటి సంబంధం లేదు బీజేపీకి. ఆ తెలంగాణ సాయుధ పోరాటంలో బీజేపీ పాల్గొనడం లేదు. కానీ ఇవాళ తెలంగాణ సాయుధ పోరాట వార్షికోత్సవం జరుపుతూ ఇవాళ రాజకీయ ప్రయోజనం పొందాలని చూస్తా ఉంది, చరిత్రను వక్రీకరించాలని ప్రయత్నం చేస్తుంది. అందుకని ఇవాళ భావి తరాలకి ఈ తెలంగాణ సాయుధ పోరాట చరిత్రని, ఆ పోరాటంలో అనేక మంది చేసేటువంటి త్యాగాల్ని, ఆ పోరాటం ద్వారా సాధించుకున్నటువంటి భూమి, వీటన్నిటిని కూడా ఇవాళ భావి తరాలకు అందజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ పాలకులు కూడా గత టిఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో రాకముందు మేము అధికారంలోకి వస్తే తెలంగాణ విలీన సెప్టెంబర్ పదిహేను అధికారికంగా నిర్వహిస్తామని చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ గారు దాన్ని విస్మరించి సమైక్య దినోత్సవంగా జరుపుతామని చెప్పేసి తెలంగాణ ప్రజల్ని మోసం చేశారు. తెలంగాణ పోరాటాన్ని విస్మరించారు విస్మరించారు. ఆనాడు కాంగ్రెస్ వాళ్ళు కేసీఆర్ సెప్టెంబర్ పదిహేనుని అధికారికంగా నిర్వహించట్లేదని చేసి విమర్శ చేశారు. ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దీన్ని అధికారికంగా నిర్వహించకుండా ప్రజా పరిపాలనా దినోత్సవంగా నిర్వహిస్తామని చెప్తున్నారు. అంటే ఇది కాంగ్రెస్ పార్టీ కానీ టిఆర్ఎస్ కానీ తెలంగాణ సాయుధ పోరాటాన్ని చెప్పడానికి కానీ లేకపోతే విలీనమైనటువంటి దాన్ని అధికారికంగా నిర్వహించడానికి ఇవాళ ముందుకు రావట్లేదంటే ఇది కమ్యూనిస్టులకు ఎక్కడ పేరొస్తుందని చెప్పేసి ఇవాళ ఈ పార్టీలన్నీ కూడా దాన్ని అధికారికంగా నిర్వహించట్లేదు. ఆనాడు నిజాం పరిపాలనలో ఉన్నటువంటి కర్ణాటకలో, మహారాష్ట్రలో అప్పటి నుంచి కూడా అధికారికంగా సెప్టెంబర్ పదిహేను నిర్వహిస్తా ఉన్నారు. కానీ తెలంగాణలో ఈ పోరాటం ప్రధానంగా జరిగినటువంటి తెలంగాణలో మాత్రం దీన్ని అధికారికంగా నిర్వహించడానికి ఇవాళ గత టిఆర్ఎస్ గాని, ఇప్పుడు అధికారికంలో వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దీన్ని అధికారికంగా నిర్వహించట్లేదు. అందుకని దీన్ని అధికారికంగా నిర్వహించాలని, అదేవిధంగా తెలంగాణ సాయుధ పోరాట చరిత్రని పాఠ్య పుస్తకాల్లో చేర్చాలని చెప్పేసి, అదేవిధంగా నాడు పోరాటానికి పిలిపించినటువంటి ఆ మహనీయులు రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, మఖ్దూం మొహియుద్దీన్ల విగ్రహాల్ని హైదరాబాద్ ట్యాంక్ బండ్ మీద ఏర్పాటు చేయాలని, అదేవిధంగా నాడు పోరాటంలో ప్రధానంగా పాల్గొని జవహర్లాల్ నెహ్రూ కంటే అత్యధిక మెజార్టీతో గెలిచినటువంటి రావి నారాయణ రెడ్డి గారి విగ్రహాన్ని పార్లమెంట్ లో ఏర్పాటు చేయాలనేటువంటి డిమాండ్ని మనం ఈ సాయుధ పోరాట వార్షికోత్సవాల సందర్భంగా ప్రభుత్వాలు డిమాండ్ చేస్తూ, ఈ పోరాట స్ఫూర్తితోటి, ఈ తెలంగాణ సాయుధ పోరాట స్ఫూర్తితోటి ఇవాళ దేశంలో నెలకొన్నటువంటి పరిస్థితులు, ముఖ్యంగా ఆర్థిక అంతరాలు పెరిగిపోయి సంపదంతా కూడా కొద్ది మందికి కేంద్రీకరణ చేస్తూ కార్పొరేట్లకు మొత్తం కూడా వనరులు కట్టబెడుతున్నటువంటి ఈ పాలనకు వ్యతిరేకంగా మతం పేరుతోటి ప్రజల మధ్య విభజన తీసుకొచ్చి ప్రజల ఐక్యతను దెబ్బకొట్టి ఇవాళ మతోన్మాదాన్ని రెచ్చగొడుతున్నటువంటి ఈ పాలనకు వ్యతిరేకంగా, ఈ ఫ్యాసిస్ట్ కార్పొరేట్ పాలనకు వ్యతిరేకంగా ఈ తెలంగాణ సాయుధ పోరాట స్ఫూర్తితోటి మనం అందరం కూడా భవిష్యత్తులో పోరాటానికి సిద్ధం కావాలని చెప్పి తెలియజేస్తూ, పదకొండవ తారీఖు నుంచి రేపు పదిహేడవ తారీఖు వరకు మనం జిల్లా వ్యాప్తంగా పోరాట కేంద్రాల్లో ఈ తెలంగాణ సాయుధ పోరాట వార్షికోత్సవాలు జరుపుకొని ఈ పోరాట స్ఫూర్తితోటి మనం అందరం కూడా ముందుకు పోవాలని తెలియజేస్తూ, ఆనాడు పోరాటంలో అసూలు బాసినటువంటి నాలుగున్నర వేల మంది కమ్యూనిస్ట్ యువ కిషోరాలకి విప్లవ ద్రోహాలు తెలియజేస్తూ మీ అందరికీ ఈ కార్యక్రమంలో పాల్గొని మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
కామ్రేడ్స్, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట ఉద్యమ స్ఫూర్తిని తెలియజేసినటువంటి మన రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు హేమంతరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ జిల్లా సహాయ కార్యదర్శి కామ్రేడ్ జమ్ముల జితేందర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
రాష్ట్ర పార్టీ కార్యదర్శి వర్గ సభ్యులు హేమంతరావు గారు, రాష్ట్ర సమితి సభ్యులు, జిల్లా పార్టీ కార్యవర్గ సభ్యులు, హాజరైన మీ అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రాంతం ఒక దయానీయమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు, ఎటువంటి హక్కులు కూడా లేనటువంటి ప్రజలు చాలా దీన పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆంధ్ర మహాసభ పేరుతోని ఇక్కడ రాజకీయాలు ప్రారంభమైన తర్వాత ఈ రాజకీయాలన్నీ కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ చేతుల్లోకి వచ్చిన తర్వాత ఈ ప్రాంత ఈ ప్రాంత ప్రజలు తమ హక్కుల కోసం పోరాటం చేసినప్పుడు దాదాపు కోటి అరవై లక్షల మంది ప్రజలు ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతంలో రెండు మూడు శాతం కూడా చదువు లేనటువంటి పరిస్థితుల్లో, తమ మాతృభాష అయినటువంటి తెలుగులో కూడా మాట్లాడుకునేటువంటి పరిస్థితులు లేనప్పుడు ఆంధ్ర మహాసభ కమ్యూనిస్ట్ పార్టీ ఆ ప్రజలందరినీ కూడా సమీకరించి భూమి మీద హక్కు లేనటువంటి పరిస్థితుల్లో మొత్తం కూడా ఐదు లక్షల ఎకరాల భూమిని సర్వేకాస్ పేరుతోని నైజాం నవాబు తన దగ్గర ఉంచుకున్నప్పుడు ఇరవై ఆరు వందల ఎకరా ఇరవై ఆరు వందల మంది జమీందారులు దాదాపు లక్షల ఎకరాల భూమిని తమ వద్ద ఉంచుకున్నప్పుడు ఈ యొక్క సామాన్య ప్రజలందరి చేత కూడా తుపాకీ పట్టించి, గుత్ప పట్టించి, ఒడిశాలతోని పోరాటం నిర్వహింపజేసి ఈ భూమి మొత్తాన్ని కూడా ఆక్రమించడం కోసం కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం చేసింది. దాంట్లో భాగంగానే మూడు వేల ఎకరా మూడు వేల గ్రామాలని కమ్యూనిస్ట్ పార్టీ విముక్తం చేసింది. పది లక్షల ఎకరాల భూమిని కూడా పంపిణీ చేసింది. దొరా బాంచను కాల్ముక్త అన్నటువంటి సామాన్య మానవుడి చేత బందూకు పట్టించి యుద్ధ రంగంలోకి తీసుకొచ్చింది భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఆ పోరాట క్రమంలో అనేక మంది అనేక మంది అగ్రనాయకులు ఆ పోరాటాన్ని ఆంధ్ర మహాసభ పేరుతోని నిర్వహించారు. ఆ పోరాటంలో పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనో తారీఖు నాడు భారతదేశానికి స్వాతంత్రం వస్తే ఆ స్వాతంత్రాన్ని తృణీకరించి ఈ దేశంలో నేను కలవను, నేను స్వతంత్ర రాజుగా ఉంటానని నైజాం ప్రకటించినప్పుడు భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, మఖ్దూం మొయినుద్దీన్ సాయుధ పోరాటానికి తిరుగుబాటుకి పిలుపునిచ్చినటువంటి రోజు ఈ రోజు. ఆ పోరాట క్రమంలో అనేకమైనటువంటి ప్రాంతాలను విముక్తం చేసినటువంటి మన పార్టీని అణచడం కోసం ఆనాడు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఆనాడు ఉన్నటువంటి నైజాంతోని లాలూచి ఒప్పందం చేసుకొని ఇక్కడ సైన్యాన్ని దింపడం జరిగింది. ఆ తర్వాత విలీనమైన తర్వాత భారత ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మనం ఏదైతే భూములు పంచామో ఆ భూముల్ని ఆక్యుపై చేసుకోవడం కోసం ప్రయత్నం చేశారు. రకరకాలైనటువంటి ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ శ్రేణులు తమ ఆత్మరక్షణ దళాల పేరుతోని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భూస్వాముల మీద, వాళ్ళ గడీల మీద తిరుగుబాటు చేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ తన స్వాతంత్రాన్ని సాధించేటువంటి దాంట్లో ప్రముఖమైనటువంటి పాత్ర నిర్వహించింది. తెలంగాణ సాయుధ పోరాటం నిర్వహించబడి ఉండి ఉండి ఉండకపోతే తెలంగాణ అనేది భారతదేశం నడిబొడ్డు మీద మరో కాశ్మీర్ లాగా ఉండేది. అదే రకంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ దేశంలో వచ్చినటువంటి భూ సంస్కరణ చట్టాలు వచ్చేటువంటి కావు, అభివృద్ధి అనేది వచ్చేటువంటిది కాదు. సామాన్య ప్రజలందరికీ కూడా ప్రజాస్వామిక హక్కులు వచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈ యొక్క తెలంగాణ సాయుధ పోరాట స్ఫూర్తితోని మనం ఈ తెలంగాణ ప్రాంతంలో సాధించినటువంటి విజయాల స్ఫూర్తితోని ఆ పోరాట పటిమతోని మనం భవిష్యత్తులో పోరాటాలు నిర్వహించాలి. ఆ పోరాటాలకి మనం నాయకత్వం వహించాలి. ఈ దేశం ఎదుర్కొనేటువంటి అనేక రకాలైన సమస్యలకి పరిష్కారాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ మాత్రమే నిర్వహిస్తుందని తెలియజేస్తూ ఆ పోరాట పటిమతో ముందుకు వెళ్లాలని కోరుతున్న ఉద్దేశాలు తీసుకున్నాను. జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు.
జితేందర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈనాటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాల ముగింపు సభని జాన్మయ్య గారితో ముగింపు జాన్మయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను. నగర
ఈ కార్యక్రమం చేసినటువంటి మీ అందరికీ విప్లవ వందనాలు తెలియజేస్తాం. మల్లేషు, ఏంటి మల్లేష్, మీ అందరికీ విప్లవ వందనాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఎల్లుండి పదమూడో తారీఖు రోజు జాతీయ అధ్యక్షులు, అదేవిధంగా నల్లగొండ పార్లమెంట్ సభ్యులు సురవరం సుధాకర్ రెడ్డి గారు మొన్నే మన నుంచి దూరం అయ్యారు. పదమూడో తారీఖు రోజు సంస్కరణ సభ ఉంది నాలుగు గంటలకి. దయచేసి మన ప్రాంతంలో ఉన్నటువంటి, మన ఏరియాలో ఉన్నటువంటి మన శ్రేయోభిలాషులందరినీ తీసుకొని ఆ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా మీ అందరు కోరుతా ఉన్నాం.
కామెంట్స్. మన సురవరం సుధాకర్ రెడ్డి గారి సంస్మరణ సభ పదమూడవ తారీఖు శనివారం సాయంత్రం భక్త రామదాస్ కళాక్షేత్రంలో ఉంది. అన్ని పార్టీల నాయకులు, మంత్రులు, క్లైమేట్ కొద్దిగా మాట్లాడబాకండి ఒక్క నిమిషం. అన్ని పార్టీల నాయకులు, మంత్రులు, శాసనసభ్యులు కూడా హాజరవుతా ఉన్నారు. కాబట్టి పెద్ద సంఖ్యలో మన పార్టీ యావత్ శ్రేణులు కూడా ఆ కార్యక్రమాన్ని కదిలించాలి. సాయంత్రం ఖచ్చితంగా ఐదు గంటలకి కార్యక్రమం ఉంటుంది. దయచేసి అందరూ కూడా పెద్ద ఎత్తున రావాలని చెప్పేసి మీ అందరికి విజ్ఞప్తి చేస్తూ, ప్రజా సంఘాల నాయకులు, అదేవిధంగా ఇతర మేధావుల్ని, మన వామపక్షాల సానుభూతి పరులు వాళ్ళందరినీ కూడా ఇన్విటేషన్స్ ఇచ్చి సమీకరించాలని చెప్పేసి కోరుతాం.
నాలుగు గంటలకు జడ్పీ సెంటర్ కి రావాల్సిందే కోరుతా ఉన్నాను. అక్కడ నుంచి అక్కడ నుండి ప్రదర్శనగా మనందరం భక్త రామదాస్ కళాక్షేత్రానికి రావాల్సిందే కోరుతున్నాం. పదమూడో తారీఖు రోజు కరెక్ట్ గా మూడున్నర గంటలకి జిల్లా పరిషత్ జడ్పీ సెంటర్ కావాలా, అక్కడి నుంచి ప్రదర్శనకు వద్దామని చెప్పి ఈ కార్యక్రమం ఇచ్చేసినట్టు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలతో సెలవు తీసుకుంటాను.
నీకు ఎంత చెప్తే అర్థం కాదనుకుంటా. నీ నీకే నీకు.